కాకరకాయ వచ్చేసి 550 నుంచి 500 వరకు అయితే అమ్ముతున్నాం. 15 కిలోల కవర్ అయితే ఉంటుందన్నమాట. మాల్ అయితే తాజా తాజాగా ఉంది. ఇవి అయితే మనకు 40 కవర్లు అయితే వచ్చినాయి. మిర్చి వచ్చేసి 35 నుంచి 40 రూపాయలు అయితే అమ్ముతున్నాం అనమాట. ఒంగోలు మిర్చి, వైట్ మిర్చి, ఇవి సన్నాలు అంటారు వీటిని అయితే. బినీస్ వచ్చేసి బెంగళూరు బినీస్. బినీస్ వచ్చేసి 70 నుంచి 65 రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం. చూడొచ్చు, 60 కిలోల బస్తా ఉంటుందన్నమాట. మాల్ అయితే ఎక్సెక్ట్ నెంబర్ 1 మాల్ అయితే ఉందన్నమాట. తాజా మాల్, వాటర్ కూడా ఫుల్ ఉన్నాయి.
స్వీట్ పొటాటో
స్వీట్ పొటాటో వచ్చేసి 30 రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం అనమాట. మాల్ అయితే నెంబర్ 1 ఉంది.
సిమ్లా 400 ఈరోజు, 400 10 కేజీ, 10 కేజీ. 450 మాల్ నంబర్ ఉంది, 450 ఈరోజు. దోసకాయ 15 రూపాయలు ఈరోజు, 15. మిర్చి పెద్ద మాల్ 40 రూపాయలు కిలో, 40 40. మాల్ అయితే తాజా ఉంది, నంబర్ 1 మాల్. ఈ G4 size ఇది 45 రూపాయలు కేజీ, నంబర్ 1 ఉంది మాల్.
200 రూపాయ బాక్స్ అంటే ఈరోజు. చూడు మాల్, 200 రూపాయ బాక్స్. 200 నుంచి 150 రూపాయలు అయితే పెట్టేస్తారు అనమాట. 25 కేజీలు పెట్టే ఈరోజు. మాల్ అయితే నెంబర్ 1 ఉంది. చూడొచ్చు మనం, మాల్ అయితే చాలా తాజాగా ఉందన్నమాట. Number 1 quality.
200 నుంచి 150 రూపాయలు.
పెట్టే 25 కేజీలు ఉంటుంది.
200 రూపాయకి సవు ఇవి. ఇవి 250కి 100 కాయలు అనమాట. ఇవి చిన్న కాయలు 150కి 100 కాయలు. నిమ్మకాయలు అయితే ఇది ధర ఉన్నాయన్నమాట.
గోల్డ్ క్యాబేజ్ అండి 15 నుంచి 13 రూపాయలు అయితే కవర్ అయితే అమ్ముతున్నాం అనమాట. మనకు వచ్చేసి 25 కేజీలు ఉంటుంది. కళ్యాణి వంకాయలు 25 కేజీలు ఉంటుంది. 20 నుంచి 25 రూపాయలు అయితే అమ్ముతున్నాం. తాజా మాల్. ఈ లోకల్ బిజినెస్ ఒంటి మామిడి బిజినెస్ 45 రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం, 40 నుంచి 50 వరకు. బెండి అయితే కవలో ఉన్నాయి, తాజా ఉన్నాయి మాల్, 40 రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం. క్యారెట్ వచ్చేసి 35 నుంచి 30 రూపాయలు అయితే అమ్ముతున్నాం లోకల్ క్యారెట్. బీట్రూట్ వచ్చేసి 40 నుంచి 35 వరకు అయితే అమ్ముతున్నాం. కవర్ వచ్చేసి 25 కేజీలు ఉంటుందన్నమాట. చూడవచ్చు మీరు మాలు తాజా మాల్ అండి. 2 డేస్ అయినా ఏం ఖరాబ్ కాదు. కటింగ్ అయితే మంచి పనికి వస్తుంది, క్వాలిటీ అమ్ముకోవడానికి బాగుంటుంది. కొత్తగడ్డ ఉల్లిగడ్డ అండి, అది 40 రూపాయలు కేజీ అయితే అమ్ముతుర్రు. క్వాలిటీని బట్టి రేట్స్ అయితే ఫిక్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ Gudimalkapur మార్కెట్లో అయితే మనం చూడొచ్చు. ఇది వచ్చేసి 38 రూపీస్ పడుతుంది మనకి. బ్యాగ్ వచ్చేసి 50 కిలోలు ఉంటుంది. ఇది వచ్చేసి 36 రూపీస్ కేజీ అయితే పడుతుంది. చూడొచ్చు మనం, ఉల్లిగడ్డ అయితే చాలా బాగుంది. కొత్తగడ్డ ఇది వచ్చేసి 40 రూపాయలు కేజీ అంట.